హాయ్ అండి. మనం ఏ పని చేసినా సరే దానికి వేరే ఆప్షన్స్ అంటూ ఉంటాయండి. ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇంకోటి అనేలాగా ఉంటాయి. కాకపోతే ఏ పని చేసినా కూడా అది తప్పైనా కూడా మళ్ళీ రైట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. కానీ ఒక ఆడపిల్ల జీవితం విషయంలో మాత్రం అలాంటి ఆప్షన్స్ అనేటివి మాత్రం అస్సలే ఉండవండి. అందుకని చెప్పి ఒక ఆడపిల్ల పెళ్లి చేసే విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు కాదు పదిసార్లు ఆలోచించినా కూడా నష్టమేమి లేదు. కానీ ఒకరి జీవితం బాగుంటుంది అని మనం చేస్తే అది ఎప్పుడు ఏ విధంగా మారుతుందో, ఒకరి జీవితానికి ఒకరు బాధ్యతలు బాధ్యులు కారు. కానీ ఏందంటే ఒక ఆడపిల్ల ఎవరి సపోర్టు లేకపోయినా కూడా తాను బతకగలను అనే విధంగా తయారు చేయాలండి. ఇలా చెప్పొచ్చో చెప్పొద్దో నాకైతే తెలియదు, కానీ నాకు చెప్పాలనిపించైతే చెప్పేస్తున్నాను. మరి మీరేమంటారో తప్పకుండా కామెంట్ చెయ్యండి. అయితే నేనైతే ఇక్కడ చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చిక్కుడుకాయ ఫ్రై కన్నా చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే మాత్రం మా ఇంట్లో చాలా వరకు బాగా ఇష్టపడతారు. అందుకని చెప్పి ఈ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. మరి మీ ఇంట్లో మీరు ఈరోజు ఏం కర్రీ చేసుకున్నారు? Thank you for watching. Please subscribe చేసుకోండి.